ఆయన వాక్యమనే అద్దాన్ని మనకిచ్చాడు. స్తోత్రం. ఈ దినాన వాక్యం వింటున్నప్పుడే మనం అద్దంలో చూసుకున్నట్టుగా మనలో ఉన్న లోటుపాట్లేంటో మనము అర్థం చేసుకొని, గమనించుకొని, మనల్ని మనం సరిచేసుకొని, సరిదిద్దుకొని దేవుని సన్నిధానంలో ఈ వాక్యము ద్వారా మనము కడగబడి పవిత్రమైన జీవితము జీవించుదుముగాక. అలా జీవించాలనే దేవుడు మనకి ఈ మాటలు ఇస్తారు. ప్రభువా, నీ మాటలను బట్టి స్తోత్రాలని చెబుతూ నా ప్రార్థన జీవితం రహస్యమైన ప్రార్థన జీవితం నాకు కావాలి. నేను ఏదైనా ధర్మం చేస్తే అది రహస్యంగా ఉండాలి. పది మందిలో చాటింపు వేయబడేటట్టుగా నేను కోరుకోకూడదు. నేను నేను ఉపవాసం చేస్తే రహస్యముగా ఉపవాసం చేయగలగాలి. రహస్యమందు చూచే నా తండ్రి అయిన నీ చేత ప్రతిఫలం నేను పొందాలి. ఒకవేళ మనుషులు ఎదురుగా నేను ఉపవాసం ఉన్నానంటే మనకు చప్పట్లు కొడతారు. కొంతమంది ఒకవేళ సాలువా కప్పి పూలమాల కూడా ధరి వేస్తారేమో. మనుషులు ఇచ్చే ఆ ప్రతిఫలం మాత్రమే మిగులుతుంది. మనుషులు మెచ్చుకునే మెప్పు మాత్రమే మిగులుతుంది. ప్రభువు నుంచి మాత్రం ఏ కార్యాన్ని మనము చూడలేం, పొందలేం, అనుభవించలేం. అందుకనే ప్రభువా, నా ఉపవాసం రహస్యంగా ఉండాలి. నా ప్రార్థన జీవితం రహస్యమైన ప్రార్థనా జీవితం నాకు ఉండాలి. ధర్మం చేసేటప్పుడు కూడా నేను రహస్యంగా చేయగలగాలి. నాకు అలాగున నాకు సహాయం చేయని మనం ఒక చిన్న ప్రార్థన చేసి మనం ముగించు.